మరో వార్త చూసుకుంటే బీసీలు 56.33% దేశంలో ఇంత పెద్ద సర్వే ఇప్పటి వరకు జరగలేదు, విజయవంతంగా పూర్తి చేశాం మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విజయవంతంగా పూర్తి చేశారు కానీ పొన్నం ప్రభాకర్ అన్న పక్కన పెట్టుకొని బాగానే పూర్తి చేశారు కానీ మరి మీరు ఇచ్చే కాడ ఎందుకు జనరల్ కోటాలో మీరు ఎందుకు బీసీలకు ఇవ్వట్లేదు? ఇక్కడ చూడండి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు అంటున్నారు, ఇది మేము ఈ దేశంలోనే ఎక్కడ సర్వేలు చేస్తే ఏం ఉపయోగం అయ్యా? ఇప్పుడు ఈ రాజ్యాధికారం కోసం తర్వాత ఈ రాజకీయాలకు బీసీలని ఎస్సీలు రమ్మని మీరు చెప్పేది పోయి మీరు 10% ఉన్నోళ్ళు మీరు సర్వేలు, ఇప్పుడు 56% ఉన్నోళ్ళు కూడా 10% ఉన్నోళ్ళు సర్వేలు చేస్తారా? విజయవంతంగా పూర్తి చేశామంట. బీసీ సబ్ కమిటీ నివేదిక వివరాలు వెల్లడి, రేపు క్యాబినెట్లో ఆమోదం, అసెంబ్లీలో చర్చ, కులగణన సర్వే రిపోర్ట్లో వెల్లడి. రాష్ట్రంలో బీసీల లెక్క తేలింది. జనాభా ప్రతిపాదక నిధులు, రిజర్వేషన్లు రాజకీయంగా గుర్తింపవ్వాలని వెనకబడిన తరగతుల వారు పట్టుబడుతూ వచ్చారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తొలినాళ్ళ నుంచే బీసీల లెక్క తేల్చే పనిలో నిమగ్నమైంది. గత ఏడాది ఫిబ్రవరి 4 నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి 4 లోపు బీసీల లెక్క తేల్చింది. దీని ప్రకారం రాష్ట్రంలో బీసీలు దాదాపు 56% ఉన్నట్టు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీలు హిందూ మతానికి చెందిన వారు 46.25%, ముస్లిం మతానికి చెందిన వారు 10.8% ఉన్నట్టు తేలారు. ఈ రెండింటిని కలిపి మొత్తంగా 56.33% మందిని బీసీలు ఉన్నట్లు నిర్ధారించారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే ఈ కులగణన లెక్కలు ఇకపై అన్ని శాఖలు, రాజకీయ పార్టీలు, సంస్థలు ప్రామాణికంగా తీసుకోబోతున్నాయి. ఎవరెవరు ఎంతమంది ఉన్నారనేది చూద్దాం. బీసీలు హిందువులు 1,64,09,179 మంది, అంటే 46% ఉన్నారు. బీసీ ముస్లింలు 35,76,588, అంటే 10% ఉన్నారు. ఎస్సీలు 61,84,319 మంది, అంటే 17.43% ఉన్నారు. ఎస్టీలు 37,05,929 మంది, అంటే 10.45% మంది ఉన్నారు. ఓసీలు 47,22,062 మంది, అంటే ఎస్సీల కంటే తక్కువ ఉన్నారు ఓసీలు, 13.31% మంది ఉన్నారు. ఓసీ ముస్లింలు 8,80,424 మంది, 2.48% మంది ఉన్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే మొత్తానికి 56% ఇప్పటికైనా లెక్క తెలియదుగా. సర్పంచ్ ఎన్నికల నుంచే ఇది మొదలు కావాలి. బీసీలకు ఏదైతే ఇస్తామన్న కేటాయింపులు ఉన్నాయో రాజకీయంగా కానీ తర్వాత రిజర్వేషన్ల పరంగా కానీ ప్రతి దాంట్లో కూడా బీసీలకు న్యాయం జరగాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఎవరు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లియర్గా ఒక ప్రకటన చేసిండు, ఇది దేశంలోనే అతిపెద్ద సర్వే అని. ఈ అతిపెద్ద సర్వే అట్నే పెట్టండి. ఇప్పుడు మీరు 10% ఉన్నారు కదా, ఓసీలు ఎంతమంది ఉన్నారు?
47,22,062 మంది ఉన్నారు. మీరు ఎవరైతే ఉన్నారో మీ జనాభాకు తగ్గట్టుగా మీరు సర్పంచ్లల్లా జనరల్ కోటా సర్పంచ్లల్లా మీకు వచ్చే మీరు తీసుకోరి. తర్వాత ఇప్పుడు 56% ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో బీసీలు వాళ్ళకు వచ్చే వాటాని telangana రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా పంచండి. పంచితే మీ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది. లేదు కాదు కూడదు అన్నారనుకో, మొన్న కేసీఆర్ గారు చెప్పారు కదా తొక్కుకుంటూ పోతామని, అట్లా బీసీలు తొక్కుకుంటూ పోతారు. ఇది మాత్రం క్లియర్. ఎందుకంటే ఇక్కడ మేజర్గా ఉన్నది ఎవరు? బీసీలు. బీసీలు తర్వాత సెకండ్ ఆప్షన్లో ఎస్సీలు ఉన్నారు. వీళ్ళిద్దరే మేజర్గా ఉన్నారు ఇక్కడ. వీళ్ళిద్దరికీ ఇప్పుడు కులగణన చేస్తామని ఎవరైతే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్పిర్రో, ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి మంత్రులు, రెడ్డి సీఎం వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా దీన్ని అమలు పరిచే విధంగా బాటలు వేయండి. అంతేగాని మేము ఇప్పుడు మేము చెప్తేనే వీళ్ళు వినాలి, మేము రాజకీయంగా మేము ఉంటాం, వీళ్ళకి పథకాల పరంగా 56% ఉన్నటువంటి బీసీలని మేము పథకాల పరంగా తీసుకెళ్తామంటే మాత్రం ఇది కాదు. ఎందుకంటే ఇన్ని రోజులు చూసిర్రు, నిన్న బీసీ యుద్ధ పేరి ఎంత గ్రాండ్గా ఒక సీఎం మీటింగ్ పెడితే ఏ లెవెల్లో వస్తారు జనాలు. ఒక ఎమ్మెల్సీ సాధారణ సీదా జర్నలిస్ట్ ఒక ఎమ్మెల్సీ మీటింగ్ పెడితే తీన్మార్ మల్లన్న మీటింగ్కి అంతమంది రావడం జరిగింది. సో అంటే బీసీలల్లో ఎస్సీలల్లో ఎంత వ్యతిరేకత ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇది క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయాలా. మీరు అబ్జర్వ్ చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కిల్ చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఇప్పటికే క్యాబినెట్లో సగానికి మందం ఇట్లా చైర్లు ఇవన్నీ ఒక 10 చైర్లు ఉంటే ఆ 10 చైర్లలో 6-7 చైర్లు రెడ్లే ఉన్నారు, రెడ్ల మంత్రులే ఉన్నారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడేమో ఈ 10 చైర్లు ఉంటే ఆ 10 చైర్ల ఒక 4-5 ఏమో ఈ వెలమలు ఉన్నారు, ఇంకొక 5-6 ఏమో రెడ్డిలు ఉండే. ఒక ఆయన మూల కూర్చుంటారు, ఆయన ఎస్సీ ఆయన, ఇంకొక ఆయన ఇంకొక ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరు బీసీ. వీళ్ళు చెప్తే వాళ్ళు చప్పట్లు కొట్టడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడైనా తేలిందిగా లెక్క, బీసీల లెక్క 56.33% అంటే ఒక్కరోజు బీసీలు పప్పులు కొనకుండా ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే రాష్ట్రం పడిపోయే అవకాశం ఉంది, అది ఏ రంగంలోనైనా. కాబట్టి బీసీలకి ఎస్సీలకి రాజకీయంగా రిజర్వేషన్ల పరంగా కావాలంటే రాజకీయం మొత్తం రాజకీయ పీఠాన్ని బీసీలకి ఎస్సీలకు అప్పచెప్పి మీరు ఎవరైతే ఓసీలు ఉన్నారో మీ ఓసీలు మీరు రిజర్వేషన్లు తీసుకోండి, కొంచెం బీసీలకు ఇచ్చింది ఎస్సీలకు ఇచ్చిన రిజర్వేషన్ మీరు తీసుకొని రాజకీయం వీళ్ళకి ఇవ్వండి, అప్పుడు బరాబర్ సరిపోయింది. కాబట్టి ఇప్పటికైనా 56.33% ఉన్నటువంటి బీసీలకి న్యాయం జరగాల్సిందే. న్యాయం జరగకుంటే మరో telangana రాష్ట్రం కోసం ఎవరైతే telangana ప్రజలు ఉద్యమం చేసిర్రో దానికి ధీటుగా కుల ఉద్యమాలు జరుగుతాయి క్లియర్గా. సో ఇక్కడ ఎస్సీలకి న్యాయం జరగాల్సిందే, ఎస్సీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వాల్సిందే, బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ వాళ్ళకి ఇవ్వాల్సిందే, రెడ్డిలకు ఉన్న రిజర్వేషన్ వాళ్ళు తీసుకోవాల్సిందే, వెలమలకు ఉన్న రిజర్వేషన్ వాళ్ళకి తీసుకోవాల్సిందే ఈ కులగణన ప్రకారం.
ఈ కులగణన కాదు, మేము మా దగ్గర డబ్బు ఉంది, మేము డబ్బుతో రాజకీయాలు చేస్తామని మీరు కనుక ముందుకు వస్తే ఇక్కడ వీళ్ళకి మండే గుండెల్లో ఎవరైతే బీసీలు ఎస్సీలు ఉన్నారో వాళ్ళ కడుపులో నుంచి రగులుతున్నటువంటి ఆ మంట కింద మీ డబ్బులేం సరిపోవు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్స్ని సర్పంచ్ ఎన్నికల నుంచే ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము మా టీవీ ఛానల్ తరపు నుంచి కోరుతున్నాం. ఇది క్లియర్. అంతేగాని మేము ఇప్పుడు ఆ మాట్లాడిన వాడి మీద కేసులు పెడతామంటే కేసులు 80 కేసులు తిన్న మల్లన్నే ఉదాహరణ బీసీ. ఇక ఇప్పుడు మల్లన్నను చూస్తే ఇంకెవరు భయపడే ప్రసక్తే లేదు. బీసీలు కానీ ఎస్సీలు కానీ ప్రతి ఒక్కళ్ళు గట్టిగా ఎదురుండి పోరాడతారు. మీ బలం ఎంతో మా బలం ఎంతో అనేటట్టు ఫిక్స్ అయిపోతారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్కళ్ళు బీసీలు కానీ ఎస్సీలకు కానీ ఒకటే చెప్తున్నాం, మన రిజర్వేషన్స్ చదువులే కాదు రాజకీయంలో కూడా మన రిజర్వేషన్స్ రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సర్పంచ్ ఎన్నికల నుంచే అది మొదలవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి. బీసీ ప్రజలారా, ఎస్సీ ప్రజలారా, ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే వీళ్ళు ఇన్ని రోజులు దోచుకు తిన్న దాలు ఇప్పటికీ ఈ క్యాబినెట్లో కూడా మనకి దోచుకు తింటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలైతేనే నెక్స్ట్ అధికారంలోకి వచ్చే ఏ పార్టీ అయినా సరే బీసీలని ఎస్సీలని మంచిగా చూసుకున్న తర్వాతనే మిగతా వాళ్ళకి అధికారం పోవాలి. కాబట్టి దీన్ని అందరూ గమనించాలి. ఇప్పుడు మన జనాభాలు తెలిసింది కదా, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 56.33%, తర్వాత 17.43%, దాదాపుగా 70% పైనే మనమే ఉన్నాం. కాబట్టి మీరందరూ సంసిద్ధంగా అండి, ఈ రాజకీయాలకి మీరందరూ బాటలు వేయండి. సర్పంచ్ ఎన్నికల నుంచే మన యొక్క రాజ్యాధికారం కోసం పోరాటాన్ని మొదలు పెట్టండి.